హలో ఫ్రెండ్స్, సో చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం ఒక స్పెషల్ ప్లేస్లో ఉన్నాం. ఎక్కడ్రా బాబు ఈ ప్లేసు, ఏంట్రా బాబు ఈ కలెక్షను, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి, ఇన్ని బాక్సులు కనబడుతున్నాయి, కిడ్స్ అనే ఈ పాటికైతే అర్థమైపోయి ఉంటుంది. సో అర్జెంట్ అర్జెంటుగా ఈ కిడ్స్ కలెక్షను నేను ఎక్కడి నుంచి షేర్ చేస్తున్నాను, ఎవరి వీడియో చూపిస్తున్నాను అండ్ ఎలాంటి ప్రైజెస్ ఉండబోతున్నాయి, ఎలా ఇవ్వబోతున్నారు, ఇవన్నీ మీకు డౌట్స్ వచ్చేసి ఉంటాయి కదా. సో మీ డౌట్స్ అన్నీ ఒక్కసారి అలా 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 చెక్ పెట్టేసేయండి. ఎందుకంటే మనమైతే ఫస్ట్ వీడియో ప్రమోషన్ ఇస్తున్నాము. శ్రీ మాతాజీ రెడీమేడ్స్ యాక్చువల్లీ ఆన్లైన్తో పని లేదు, అలానే యూట్యూబ్ ఛానల్తో పని లేదు, అలానే మన వీడియోస్తో కూడా నిజంగా వీరికి అవసరం లేదు. అండ్ వీరికే కంప్లీట్గా అంటే ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, చాలామంది కస్టమర్స్ షాపుల వాళ్ళు ఉన్నారండి. అంత ధీటైన కలెక్షన్ ఇస్తూ ఉంటారు, మెస్మరైజింగ్ ప్రైజెస్ ఉంటాయి. Shri Mataji readymades and almost seven to eight years వీరైతే ఇక్కడ మనకి అంటే ఈ అనుభవంలో అయితే ఉన్నారనమాట. కిడ్స్ హోల్సేల్ అనుభవంలో అయితే ఉన్నారు. వైష్ణవి కాంప్లెక్స్ స్టార్టింగ్స్లోనే మీకు షాప్ అయితే ఉంటుంది. బి బ్లాక్లో స్టార్టింగ్లో మీకు లెఫ్ట్ వైపు కిందే ఉంటుంది, షాప్ నెంబర్ ఎనభై ఒకటి. అండ్ ఇంకో విషయం చెప్పాలి, మీకు బయట హోల్సేల్ ప్రైజెస్ ఉంటాం, హోల్సేల్ ప్రైజెస్ కన్నా తక్కువగా ఇచ్చే హోల్సేల్ షాప్ మీకు పరిచయం చేస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆన్లైన్లో జస్ట్ త్రీ థౌజండ్ పర్చేస్ చేసినా పంపిస్తారు. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని కిడ్స్ కలెక్షన్ మీకైతే ఒక the best wholesale shop అయితే మనం పరిచయం చేస్తున్నాం. ఫస్ట్ వీడియో అయితే మనం ప్రమోషన్ అయితే ఇస్తున్నాము. అడ్రస్ ఎక్కడ, ఏంటి, అసలు ఏమేమి ఉంటాయి, ఇవన్నీ అయితే వారి మాటల్లో కొన్ని అయితే విందాము.
Shri Mataji readymade shop number ఎనభై ఒకటి. మన మన business wholesale seven years నుంచి ఉంది ఇటు కాంప్లెక్స్ లో.
ఎనభై ఒకటి శ్రీ Mataji సెవెన్ ఇయర్స్ నుంచి.
ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ లో ఉంది ఆన్లైన్ లో. మేము కూడా ఒక వీడియో మీ దగ్గర, మీరు కొద్దిగా ఆన్లైన్ బాగా రెస్పెక్ట్ మంచిదే ఉంది బయట మా దగ్గర, ఎందుకంటే మేము కూడా మీ దగ్గర ఒక వీడియో తీయాలని ఉంది. మా సీజన్ వస్తుంది కదా, Christmas, new year, Sankranti stock కూడా మన దగ్గర వీక్లీ వీక్లీ వస్తాయి కంటిన్యూగా.
అవును.
లేటెస్ట్ మోడల్ ట్రెండ్ లో ఉంటది. చిన్నపిల్లలకి గౌన్ ఎనభై ఐదు రూపాయల నుంచి థౌజండ్ దాకా ఉంటాయి. కలకత్తా, నాగ్పూర్, అహ్మదాబాద్ ఐటమ్స్ ఆల్ వెరైటీ మన దగ్గర ఉంటాయి.
థౌజండ్ వరకు.
ఇప్పుడు ఈ
ఓకే, మన షాప్ వచ్చేసరికి బి బ్లాక్లో ఉంటుంది, starting left shop శ్రీమా ఫస్టే.
first shop Shri Mataji readymade ఫస్టే రెండో గేట్ లో ఫస్ట్ షాప్ శ్రీ మాతాజీ రెడీమేడ్. కింద retail ఉంటది, పైన హోల్సేల్ ఫస్ట్ రెండు గోడామ్స్ ఉంటాయి.
Okay okay
Girls wear godowns and boys wear separate separate ఉంటాయి.
okay seven years నుంచి మనం హోల్సేల్ బిజినెస్లో ఉన్నాము.
హోల్సేల్
అసలు వీడియోస్ ఇప్పటివరకు మీకు అవసరం పడలేదు, అవసరం పడలేదు. కానీ ఒక్కటి మా దగ్గర చూడాలని మా వాళ్ళకి మీరు పరిచయం చేస్తున్నారు. ఓకే అండి, ఇక నుంచి మనమైతే జర్నీ అయితే కంటిన్యూ అవుతుంది. అయితే ఇప్పుడు వైట్, అవును, Okay,
ఫస్ట్ వైట్ తీసాను, ఫెస్టివల్ కదా. Eighty five rupees only. Sixteen eighteen size వస్తాయి, one and half two years below only eighty five rupees.
Only ఇవి wholesale అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే వీడియో అండి.
Wholesale six piece వస్తుంది.
మనం వివరంగా ఓపెన్ చేసి చూపించాం. ఒక్కొక్క పీస్ అయితే ఓపెన్ చేస్తాం, ప్రైస్ చెప్తాం, ఎన్ని ఉంటాయి చెప్పేస్తాము.
ఈ సిక్స్ పీస్ ఉంటే కానీ కస్టమర్కి త్రీ కూడా ఇస్తాం ఆప్షన్, ఎందుకంటే వాళ్ళు కూడా వెరైటీలు ఎక్కువ కావాలి కదా.
త్రీ కూడా ఇస్తాము.
హైదరాబాద్ కానీ విజయవాడ కానీ ఆరు పీస్, మన దగ్గర మూడు కూడా ఇస్తాం.
ఓకే,
సిక్స్ పీస్ వస్తాయి మామూలుగా, పైన నుంచి సెట్ వచ్చింది సిక్స్ ఏ, మనం త్రీ పీస్ కూడా ఇస్తాం.
త్రీ పీస్ ఇస్తాం. ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు.
ఎయిటీ ఫైవ్ రూపీస్.
ఇది కూడా sixteen eighteen frocks ninety rupees.
okay. So ఇవి కూడా మనకి వచ్చి పదహారు పద్దెనిమిది సైజెస్, త్రీ కలర్స్ వస్తాయి, తొంభై రూపాయలు.
ఏ బాక్స్లో అయినా త్రీ కలర్స్ వస్తాయి. సిక్స్ పీస్ తొంభై రూపాయలు. సిక్స్ పీస్ మూడు కూడా ఇస్తాం. మామూలుగా వచ్చి పైన నుంచి set six pieces three piece option ఉంది. హోల్సేల్ రిటైల్ వాళ్ళకి ఫోన్ చేయమాకండి, మాది ఇప్పుడు ఫుల్ సీజన్ బిజీగా ఉంటాం.
ఇది మనకంతా కూడా ఏంటంటే ఏం చెప్తున్నారంటే ఫెస్టివల్ సీజను, పండగల సమయం కాబట్టి ఇప్పుడు ఏంటంటే అమ్ముకునే వాళ్ళు షాపుల వాళ్ళకి వీళ్ళకి
షాపుల వాళ్ళు రీసేల్ చేసే వాళ్ళకి అయితే మంచి రేట్ కూడా చాలా తక్కువ. విజయవాడ మీద హైదరాబాద్ మీద చాలా రేట్ తక్కువ ఉంటుంది మన దగ్గర. Three colours
okay, three colours వస్తాయి. ఇవి ఎంత పడతాయండి?
one zero five నూట ఐదు రూపాయలు.
One zero five.
మార్కెట్ హోల్సేల్ వన్ ఫిఫ్టీ ఉంటుంది, retail price one zero five.
అవునవును, One zero five.
Two fifty three హండ్రెడ్కి ఈజీగా అమ్ముకోవచ్చు.
ఇక్కడ మీకు చెప్పిన పాయింట్ అర్థమైందో లేదో, బయట హోల్సేల్కి అండ్ శ్రీ మాతాజీ వాళ్ళ హోల్సేల్ ప్రైజెస్కి కూడా తేడా ఉన్నాయి.
తేడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
అదే కదండి మీరు మాకు చెప్ అది మనకి చెప్తున్నది. ఇక్కడ రిటైల్ చెప్పట్లేదు, హోల్సేల్ టు హోల్సేల్ ప్రైజెస్ కూడా వీరి దగ్గర వేరియేషన్ మనకి కనబడుతుందంటే వీరి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎంత లాభాలు ఉంటాయో ఒకటికి రెండు సార్లు మీరైతే గమనించండి. వెతికి వెతికి యాక్చువల్లీ ఆన్లైన్తో అవసరం లేదనమాట. అవసరం లేకపోయినా మనము ఫెస్టివల్కి మన
అసలు నియర్ దగ్గర వల్ల అయితే ఇక్కడ షాప్ దగ్గర విజిట్ చేయండి ఒకసారి, వాళ్ళకి ఐడియా ఐడియా వస్తే రేట్ ఎలా ఉంది, క్వాలిటీ ఐటమ్ అన్ని చూసుకుంటారు. అక్కడ నియర్ వాళ్ళు అయితే మొత్తం ఫెస్టివల్కి ఫుల్ వీక్లీ వీక్లీ
ఓకే. సో మనమే రిక్వెస్ట్ పెట్టాము మన కిడ్స్ వాళ్ళకి అమ్ముకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ కావాలని. మేడం బిజీ కదా మేడం అన్నారు, మనం రిక్వెస్ట్ పెడితే ఇచ్చారండి.
ఒక్కొక్క సెట్లో సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఇదంతా కూడా పాపలైను
One one zero one zero five నూట ఐదు రూపాయలు.
వన్ జీరో నూట ఐదు రూపాయలు.
Wholesale price one fifty one sixty ఉంటుంది. మనకి బయటికి చాలా తేడా ఉంటుంది క్వాలిటీ కానీ మార్కెట్లో అసలు మనం అసలు అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది ఆన్లైన్. మనం కూడా ఆన్లైన్లో కొద్దిగా వీడియో డెవలప్ అవ్వాలి.
టూ డిజైన్స్
One zero five
అని చెప్పేసి ఇప్పుడు ప్రెసెంట్ అయితే వీడియో ఇస్తున్నారనమాట.
rayon కాటన్లో పెడల్ సీసన్ త్రీ మోడల్ type,
భలే ఉంది, బుడ్డి బుడ్డి సిసింద్రి మోడల్, కానీ డిఫరెంట్గా ఉంది, క్యూట్గా ఉంది బాగా.
cloth quality quality కూడా మంచిది. One twenty five rupees, sixteen eighteen one and half two years below
One twenty one twenty ఫైవేనా? ఈ నాలుగు వందలు ఐదు వందలు పెట్టి కొంటాం బయట.
one twenty five rupees.
super. మీకు ఇప్పుడు ప్రెసెంట్ అయితే మాత్రం వీరి దగ్గర కలెక్షన్ తీసుకెళ్తే
ఈజీగా రిటైల్లో త్రీ ఫిఫ్టీ ఈజీగా అమ్ముకోవచ్చు.
అవునవును, నైస్. సో షాప్ నెంబర్ ఎనభై ఒకటి, Guntur Vaishnavi wholesale cloth market అండి. ఓ nice.
one zero five నూట ఐదు రూపాయలు.
One zero five. ఓ సూపర్ ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా బాగుంటుంది. మన దగ్గర ఈ సైజులో డబుల్ ప్రాఫిట్ ఉంటుంది. తీసుకోండి, రీసేల్ చేసే వాళ్ళకి చాలా బెటర్.
అవునవును.
రిటైల్ వాళ్ళకైతే కాల్ చేయమాకండి, హోల్సేల్ వాళ్ళకైతే షాప్ దగ్గర విజిట్ చేయండి. మీరు ఒకసారి మా షాప్ రండి, shop number eighty one Mataji readymade.
ఎనభై ఒకటి.
రెండు గోడౌన్స్ ఉన్నాయి మాది. ఆల్రెడీ పొన్నూరు, తెనాలి, సేవరూలు, చీరాల అన్ని ఊర్లో షాప్ కంటిన్యూ ఖాతాలు ఉన్నారు. కానీ ఆన్లైన్ మార్కెట్లో బాగా ట్రెండ్ అయిపోయింది. ఒకసారి మనం కూడా వీడియో అప్లోడ్ చేద్దాం. మీరు ఒకసారి షాప్ దగ్గర దగ్గరలో హండ్రెడ్ కంటే దగ్గర వాళ్ళు అయితే ఒకసారి విజిట్ చేయండి.
తప్పకుండా విజిట్ చేయండి.
అది
కలెక్షన్ అండి,
ఫ్యాన్సీ ఫ్రాక్స్ అండి ఫెస్టివల్కి.
ఫ్యాన్సీ ఫ్రాక్సా?
రేట్ కూడా తక్కువ, One thirty rupees.
One thirty rupees ఓన్లీయా?
One thirty.
అబ్బో, భలే ఉంది.
ఇయర్స్.
పౌచో స్టైల్ వచ్చింది. మంచి హనీ కలర్ కి బ్లాక్ సీక్వెన్స్ తో భలే ఉంది. గ్రీన్ ఉంది, pink colour, Honey colour.
Three colours. వస్తే
కేవలం price One thirty rupees only అండి.
One thirty rupees.
మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ శ్రీ మాతాజీ నుంచి మనమైతే షేర్ చేస్తున్నాము. షాప్ నెంబర్ ఎనభై ఒకటి. అండ్ ఆన్లైన్ లో కస్టమర్స్ ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే చక్కగా చూపించిన డిజైన్స్ లో టకటకా ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే రిపీటెడ్ గా మనకి కలెక్షన్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఆన్లైన్ లో వాళ్ళకి వీడియో కాల్ అయితే ప్రొవైడ్ లేదు. వీడియోనే మీరైతే క్లియర్ గా అయితే చూడాలన్నమాట. ఇంకోటి అయితే చెప్పాలి, మినిమం త్రీ థౌజండ్ అండి. మినిమం త్రీ థౌజండ్ అనేది పెట్టాము.
నచ్చితే స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, మేము పంపిస్తాం. వాట్సాప్ వీడియో శాంపుల్ ఫోటో పంపిస్తాం. మాకు టైం లేదండి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే సీజన్.
వచ్చి విజిట్ చేస్తే మీరు సింగిల్ బాక్స్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు.
ఆ.
విజిట్ చేస్తే. ఆన్లైన్ లో వాళ్ళు మాత్రం మినిమం మూడు వేలు అనేది పెట్టామన్నమాట. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. పింక్ ఉంది, నావీ బ్లూ ఉంది, అలానే మనకి గ్రీన్ కలర్ ఉంది. కోట్ మోడల్ అయితే వచ్చింది. ఈ డిజైన్ సైజ్ ఎంత అండి?
One thirty five rupees.
One thirty five size.
Size sixteen eighteen, one and half two years.
ఇవన్నీ కూడా సిక్స్టీన్ ఎయిటీన్ లోనే మీరు చూపించినవన్నీ కూడా.
సిక్స్టీన్ చాలా మోడల్స్ ఉంటాయి.
ఓ, బుడ్డి గౌన్ భలే ఉంది. చాలా బాగుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా చాలా క్యూట్ గా ఉందండి.
One sixty five.
One sixty five.
Retail four fifty. ఇక్కడ కాంప్లెక్స్, మన కాంప్లెక్స్ లో అమ్ముతున్నారు. మన దగ్గర తీసుకొని రీసేల్ చేస్తారు. One fifty rupees only.
One fifty rupees only.
One and half two years below.
Okay, మనకి సిక్స్ పీసెస్ ఉంటాయండి. ఎనీ త్రీ అయినా తీసుకోవచ్చు.
బయట కూడా అదే సేమ్ రేట్.
సేమ్ వైట్ కూడా ఉంది.
మామూలుగా హోల్సేల్ ప్రైస్ ఇది బయట two hundred two twenty అని ఉంటుంది. మన దగ్గర one fifty rupees.
One fifty rupees. అబ్బో, చాలా బాగుంది.
One and half, two years.
బాగా షోరూమ్ టేస్ట్. భలే ఉంది.
క్లాత్ కూడా బాగుంటుంది మేడం.
సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. చాలా
వైట్ అంటే సింగిల్ కలర్ వస్తుంది.
Very nice.
పైన వెల్వెట్ వస్తుంది. కలర్ చేంజ్ అవుతుంది.
పింక్ మారింది.
త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్స్.
సిక్స్ పీస్ వస్తాయి, కానీ కావాలంటే త్రీ పీస్ ఇస్తాం కస్టమర్, అది కూడా ఆప్షన్ ఉంది.
ఓకే, ఎంతండి ప్రైస్?
నూట నలభై ఐదు రూపాయలు.
సో ఇది కూడా మనకి పాప్కార్న్ మెటీరియల్ వస్తుంది. విత్ మనకి లెగ్గిన్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ మనకి సిక్స్టీన్ ఎయిటీ. అండ్ మనకి లోపలంతా లైనింగ్. అండ్ మనకి నెక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. గ్రీన్ ఉంది, నావీ బ్లూ ఉంది and chocolate colour. One forty five rupees only అండి. డిజైన్ అయితే ఎక్దమ్ ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇవన్నీ కూడా సిక్స్టీన్ ఎయిటీన్ లో కొన్ని డిజైన్స్ నేను షేర్ చేస్తున్నాను. ఇంకా షాప్ అంతా చూపించాలంటే కలకత్తా ఐటము, బాంబే ఐటము, నాగపూర్ ఐటము, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ లోని షాప్ నెంబర్ ఎనభై ఒకటి.
ఇంకా ఆల్రెడీ ఆన్ the వేలో ఉంది స్టాక్ కూడా.
ఓకే.
మీరు ఊరు వెళ్తా అన్నారు కదా, ఎందుకని మళ్ళీ నెక్స్ట్ సాటర్డే కానీ సండే కానీ.
యాక్చువల్ నేను ఊరు వెళ్తానని వీరికి ఒక్కరికి చెప్పాము. అండ్ వీరు మీకు వీడియోలో చెప్పేశారు. మేమైతే కొద్ది ఊరు వెళ్తున్నాం, ఒక టూ డేస్ ఉండట్లేదండి. సో నెక్స్ట్ వచ్చరికి మంచి లక్స్ గ్రీన్. ఊరు నుంచి రాగానే వీరి దగ్గర నుంచి ఇంకా మన JOY'S TRENDS లో సూపర్ వీడియోస్ వస్తాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి.
One forty two.
One forty
నూట నలభై రెండు మిడ్డీ సిక్స్టీన్.
నూట నలభై రెండు రూపాయల. Super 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 colours. Mustard, navy blue, green.
Twenty four. ఇంకా సిక్స్టీన్ ఎయిటీన్ టెన్ పర్సెంట్ మోడల్ కూడా మీకు ఇంకా చూపించలేదు.
సో చూపించలేదా?
ఆ, ఎందుకంటే మళ్ళీ వీడియో లాంగ్ అవుతే
ఓకే, స్కిప్ చేసేస్తారని కొన్ని డిజైన్సే చూపించారా?
Only ten percent fifteen percent చాలా ఉన్నాయి ఇంకా సిక్స్టీన్ ఎయిటీన్ లో.
ఓకే,
ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇరవై ఒకటి ఇరవై నాలుగు
ఓకే, సూపర్ అండి fabric.
western type midi
ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి, మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది. డబల్ కోటు, కిందంతా కూడా ఇలా లేయర్స్ వచ్చినాయి అనమాట.
one eighty five నూట ఎనభై ఐదు
వన్ నూట ఎనభై ఐదు రూపాయలు. Maroon red, navy blue, ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు వస్తాయి.
twenty twenty two twenty four size వస్తాయి.
ఓకే,
బయట బిగ్ సైజులో two hundred twenty twenty two twenty four twenty six thirty దాకా వస్తే Only two hundred.
థర్టీ వరకు వస్తుందా? Only two hundred.
అవి వైట్ లిమిటెడ్ స్టాకే, ఎక్కువ లేవు.
ఇరవై నుంచి ముప్పై వరకు
ఆఫర్లో పెట్టి మామూలుగా బయట two sixty two seventy wholesale price, కానీ టూ హండ్రెడ్
wholesale ప్రైజే ఉంటుంది టూ హండ్రెడ్.
ఆఫర్లో ఉంది. మామూలుగా అయితే బిగ్ సైజ్ ఇది
సో ఆఫర్లో ఇంకొక ఐటమ్ అయితే షేర్ చేస్తున్నాం, బిగ్ సైజ్ అనమాట.
సిక్స్ సెవెన్ వాళ్ళకి సరిపోతే only one eighty rupees.
One ఎయిటీయా? ఓహో, ఇది ఆఫర్ ప్రైస్ అన్నారు కదా.
వన్ ఎయిటీ సిక్స్ పీస్ వస్తే త్రీ కావాలని ఇస్తాం.
పింక్ ఉంది, ఎల్లో ఉంది.
ఓన్లీ నూట ఎనభై.
నూట ఎనభై రూపాయలు.
అవునండి, ఇది ఆఫర్.
ఓకే,
ఇది అయితే only one fifty rupees big size. మళ్ళీ ఇది కూడా ఫోర్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు సరిపోతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్, నూట యాభై రూపాయలు.
వన్ ఫిఫ్టీ. బాగుంది ఫ్యాబ్రిక్.
త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్స్ వస్తాయి.
పైన కోట్ మటుకి బ్లూ వచ్చింది, కింద Colour మారుతుంది.
Blue common. Okay okay, one fifty only.
Only one fifty. Twenty twenty six twenty eight thirty thirty two thirty four mix size మొత్తం వన్ ఫిఫ్టీ రూపీస్.
ఓహో, పెద్ద సైజులు కూడా సేమ్ ప్రైజేనా?
ఏ సైజ్ కావాలన్నా నూట యాభై రూపాయలు. సేమ్ సైజ్ తక్కువ వస్తుంది.
ఇవి కూడా బాగా లాభాలు వస్తాయి. ఇవన్నీ మంచి ఛాన్స్ ప్రైజ్కి ఇస్తున్నారు. మూడు డిజైన్లు ఇచ్చారండి ఛాన్స్లో.
ఏదైనా లిమిటెడ్ ఉంది. ఇలాంటి ఆఫర్ ఐటమ్ అయితే స్టాక్ తక్కువగానే ఉంటుంది మేడం.
అంటే ఎందుకంటే ఛాన్స్ ప్రైస్ కాబట్టి కొంచెం లిమిటెడ్లోనే ఉన్నాయి అవైతే మాత్రం.
పిల్లల గౌన్ కూడా వచ్చింది.
జిమ్మీచూ.
బయట మార్కెట్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అమ్ముతున్నారు. మన దగ్గర అయితే ఇదిగోండి
Okay,
twenty size three colours వస్తాయి.
Wine, bottle green, two ten ఓన్లీయా?
Two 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 ten All size available ఉన్నాయి. రేట్ల సైజ్ తిరిగేప్పటికి రేట్లు మారిపోతూ ఉంటాయి. ఇదిగోండి ట్వంటీ సైజ్ నుంచి ఎక్సెల్ వరకు ఉన్నాయి.
ఏ సైజు నుంచి ఏ సైజు వరకు వస్తాయి? ట్వంటీ సైజు నుంచి ఎక్సెల్ వరకు ఉంటాయి. ట్వంటీ లీస్ట్ ప్రైస్ ఎంత?
క్వాలిటీని బట్టి లీస్ట్ ప్రైస్ టూ టెన్ నుంచి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ దాకా ఉన్నాయి.
టూ టెన్ నుంచి
అంటే క్లాత్ని బట్టి ఈ క్లాత్లోనే క్వాలిటీ చాలా తేడా ఉంటాయి.
సెవెన్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. తేడా వస్తుంది, సైజులు మారుతాయి.
తక్కువ కావాల్సిననే లో బడ్జెట్లో కాస్ట్లీ కావాలని ఉంది మన దగ్గర.
ఓకే అండి.
అదిగోండి, అది కూడా సేమ్ లో జిమ్స్ క్లాత్ ఇదిగే
జిమ్మిచూలోనే ఇంకో టైపు. ఇది అంతా కూడా మనకి మోతీ వర్క్ వచ్చింది. మనకి వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్ లాగా వచ్చింది అనమాట. బాగా షైన్ అవుతుంది మెటీరియల్. ద్రాక్ష colour and navy blue and maroon red ఉన్నాయి కట్టకు వచ్చేసరికి. ఇవన్నీ కూడా two eighty five only.
టూ ఎయిటీ five, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు.
సూపర్ అండి.
ఇందులో ఇంకా తక్కువలో కావాలంటే ఉన్నాయి, ఇంకా కాస్ట్లీ కావాలని ఉన్నాయి. మోడల్స్ చాలా ఉంటాయి ఈ క్లాత్లో.
ఓకే ఓకే, సో నెక్స్ట్ అండి
Twenty twenty two twenty four two twenty
twenty twenty two twenty ఫోర్లో ఉన్నాయి.
two forty rupees
Two forty rupees పట్టు ఫ్రాకు.
three colours వస్తాయి.
త్రీ కలర్స్ వస్తాయా?
ఇందులో కూడా పెద్ద సైజు కావాలి ఉన్నాయి, కాస్ట్లీలో ఉన్నాయి, తక్కువలో కూడా ఉన్నాయి.
ఓకే
మోడల్స్ ఇంకా చాలా ఉంటాయి.
అండి.
ట్వంటీ నుంచి thirty, twenty two, twenty four, twenty six, twenty eight, thirty size. Rate three fifty three fifty ఇంకా ఇందులో ఇంకా తక్కువలో కావాలని ఉంది, ఇంకా కాస్ట్లీ కావాలని ఉన్నాయి.
So twenty three fifty front అంతా కూడా డబల్ ఫ్రిల్స్ అయితే వచ్చింది.
ఇది సైజ్ ట్వంటీ నుంచి థర్టీ వరకు అంటే త్రీ టు సెవెన్ ఇయర్స్ వరకు సెట్ వస్తుంది.
ఓకే అండి.
మొత్తం సిక్స్ కి సిక్స్ సైజ్ సిక్స్ పీస్ తీసుకోవాలి.
ఓకే ఓకే.
ఆరు సైజ్ వస్తుంది కాబట్టి మొత్తం మొత్తం సిక్స్ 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 టూ
సో ఉండే ప్రతి కలరు మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కాబట్టి ఇరవై నుంచి ముప్పై వరకు వస్తాయి కాబట్టి ప్రతి సైజు మీరైతే తీసుకోవాలంటే మనకి ఆరు పర్చేస్ చేసుకోవాలి వాళ్ళు.
అంతే. మిగతా డబల్ వచ్చింది అనుకోండి, త్రీ పీస్ ఇస్తాం.
మనమే త్రీ పీస్ ఇస్తామని చెప్పాం కదా.
Shri Mataji readymade shop number eighty one, Vaishnavi complex, three fifty.
Eighty one. ఇది రేట్ ఇంకొకసారి చెప్పరా? Three fifty only.
ఈ క్లాత్లో ఇంకా తక్కువలో కూడా ఉంటుంది, టూ ఎయిటీ టూ ఫిఫ్టీలో కూడా ఉంది.
ఓకే
ఇంకా హై హై రేట్లో కూడా కావాలంటే ఇంకా ఉంది. ఫ్యాన్సీ ఫ్రాక్స్ ట్వంటీ నుంచి థర్టీ వస్తుంది, two seventy rupees, రెండు వందల డెబ్బై రూపాయలు.
అండి. two seventy ఓన్లీనా?
ఇందులో ఇంకా తక్కువలో కావాలంటే ఉంది, ఇంకా కాస్ట్లీ కావాలని ఉంది. కానీ ఇది చాలా రేట్ తక్కువ. మార్కెట్లో wholesale price three fifty, three forty three ఆ రేట్లో ఉంటుంది.
అవునవును.
మన దగ్గర two seventy two seventy రెండు వందల డెబ్బై రూపాయలు.
Two seventy only.
Twenty six, twenty eight, thirty అలా త్రీ సైజ్ వస్తుంది.
త్రీ సైజెస్ వస్తాయి.
సిక్స్ పీస్ కానీ కావాలంటే మూడు పీస్
ఓకే ఓకే. ఇందులో ఇంకా ఏమేం కలర్స్ వచ్చినాయి? So twenty six, twenty eight, thirty sizes అయితే ఉన్నాయి. కనకాంబరం డార్క్ అండ్ నెమలి పింఛం బ్లూ, వైన్ కలర్ అనమాట. ఇవి డబుల్ సెట్ ఉన్నాయి.
కలర్స్ పన్నెండు కలర్స్ ఉంటాయి ఒక్కొక్క బాక్స్ లో.
పన్నెండు కలర్స్ ఉంటాయి.
త్రీ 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 అట్లా వస్తాయి.
ఓకే అండి. Okay okay.
Colours light ఉన్నాయి, డీప్ ఉన్నాయి కలర్స్. పైన అలా డిజైన్ కూడా మారుస్తూ ఉంటుంది.
ఆహా, డిజైన్ కూడా మారిపోయిద్దా?
మొత్తం ఒకటే రేట్. ఆ నెట్లో ఫ్యాన్సీలో మొత్తం టూ సెవెంటీలో దగ్గర దగ్గరగా ఒక సిక్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఆహా, ఇది బెటరు. అప్పుడు ఏంటంటే కస్టమర్లు సిక్స్ డిజైన్స్ ఉన్నాయి టూ సెవెంటీలో.
టూ సెవెంటీ.
అప్పుడు ఏంటంటే కస్టమర్లకి చాలా డిజైన్స్ కూడా కలుస్తాయి బాగా అసలు.
ఈ పెద్ద సైజ్ కావాలంటే thirty two, thirty four X L వరకు ఉంటాయి మన దగ్గర.
ఎక్సెల్ వరకు ఉంటాయా ఇవి?
బయట చాలా రేట్ ఉంటుంది కానీ మనం ఆఫర్లో పెట్టేసాం.
సో ఇప్పుడైతే మీకు నాగ్పూర్ ఐటెంలో కూడా కొన్ని షేర్ చేస్తున్నాము, నెట్టెడ్ ఇస్తున్నాము.
నెట్లో హెవీ నెట్, నెట్లో కూడా మంచి నెట్లో సూపర్ క్వాలిటీ ఇది.
ఓకే.
ప్యాంటు, చున్నీ, పైన నెట్ జాకెట్ వస్తుంది.
ఆహా, మళ్ళీ పైన జాకెట్ వస్తుంది. పింక్ ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి పీచ్ కలర్, రెడ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. And Shri Mataji five five eighty five only.
Five eighty five, ఐదు వందల ఎనభై ఐదు. నాగ్పూర్ ఐటమ్ ఇది, కలకత్తా కాదు. మార్కెట్లో ఇది సెవెన్ ఫిఫ్టీ అలా హోల్సేల్ ప్రైజే. నెట్ కూడా చూడండి, స్టోన్ వర్క్ కూడా బాగుంది.
Net
కలకత్తా ఐటమ్ కాదు. ఆఫర్లో మన దగ్గర స్టాక్ ఫుల్ ఉంది, దానికోసం రేట్ తగ్గించాం డౌన్. మామూలుగా అయితే సెవెన్ టెన్ హోల్సేల్ ప్రైజే, కానీ five eighty. Thirty to forty అంటే టెన్ ఇయర్స్ నుంచి twelve, fourteen, sixteen, eighteen దాకా వేసుకోవచ్చు.
five eighty.
ఫార్టీ అంటే Thirty to forty size వస్తుంది.
Okay okay.
సైజ్ కూడా big size.
Thirty to forty size, thirty two, thirty four, thirty six, thirty eight, forty వరకు అనమాట.
అవునండి, five five piece ఉంటాయి సెట్, ఫైవ్కి ఫైవ్ తీసుకోవాలి.
ఓకే ఓకే.
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ ఇంకా టైం బాయ్స్ ఇంకా వెరైటీలు చాలా ఉన్నాయి కానీ బాయ్స్ చూపిస్తామండి.
షూర్ అండి.
బాయ్స్ చూద్దాము.
ఇంకా ఐటమ్స్ వెరైటీ చాలా ఉన్నాయి.
అది ఇంకా ఏంటంటే గర్ల్స్ చూపించి బాయ్స్ కలెక్షన్ చూపించకపోతే అదొక గొడవ అయిపోయింది మా వాళ్ళ నుంచి. సో కాబట్టి కంపల్సరీగా బాయ్స్ కూడా అయితే మీకు షేర్ చేస్తున్నామండి. కానీ గర్ల్స్ చూపించాల్సిన కలెక్షన్ ఇంకా ఉంది. వీరి దగ్గర నుంచి number of videos continue release అయితే జస్ట్ ఒక నాకు ఊరికి వెళ్ళి ఒక చిన్న అకేషన్ ఉంది, ఊరికి వెళ్ళి వస్తాను ఒక టూ డేస్ అండి. ముందే మీకు ప్రామిస్ చేసి వెళ్తున్నా. రాగానే మీకు వచ్చరికి మాతాజీ వారి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాను. బాయ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దామండి.
ఇది బాయ్స్ వేరే.
రూపాయలు
నిక్కరు షర్ట్ ప్యూర్ కాటన్ వస్తాయి, క్లాత్ కూడా.
ప్యూర్ కాటన్ వస్తుంది, తొంభై రూపాయలు.
హోల్సేల్ ప్రైస్ మార్కెట్ లో వన్ ట్వంటీ వన్ థర్టీ ఉంటుంది, మన దగ్గర ఓన్లీ నైన్టీ రూపీస్.
తొంభై రూపాయలు.
సిక్స్ పీస్ వస్తే కానీ త్రీ పీస్ ఆప్షన్ ఉంది ఇది.
సిక్స్ పీసెస్ వస్తాయి, ఇందులో ఆప్షన్ ఉంది.
అవునండి, ninety rupees.
Next అండి
Sixty sixteen eighteen one twenty five rupees.
one twenty five rupees.
Jacket coat లోపల టీ షర్ట్ వచ్చింది, పైన ఇది separate jacket.
T shirt వస్తుంది, పైన cone
Only one twenty five rupees.
Bottom వచ్చేసరికి jeans, three colours black, three colours, నూట ఇరవై ఐదు రూపాయలు.
Three colours box లో సిక్స్ పీస్ వస్తాయి కానీ three colour one twenty five rupees. Wholesale price మార్కెట్లో వన్ సిక్స్టీ వన్ సెవెంటీకి అమ్ముతారు, మన దగ్గర only one twenty five rupees.
So next
Only one thirty rupees.
one thirty rupees full pant,
Jeans pant full pant పైన కోట్ టైప్ వస్తాయి, టీ షర్ట్ సపరేట్, ఇది అటాచ్ కాదు.
coat type వచ్చింది. అవును, ఇందాక ఏంటంటే మనకి వచ్చేసరికి లోపల టీ షర్ట్ పైన కోటు, ఇది మనకి లోపల షర్టు పైన కోటు. అలానే మనకి ఇందాక మనకి త్రీ బై ఫోర్త్, ఇది full pants.
Full pant one thirty rupees.
One thirty rupees only.
Three colours, ఏదైనా కలర్స్ మటుకి త్రీ వస్తాయి బాక్స్లో.
Three colours, త్రీ వస్తాయి,
వైట్ వైట్ కలర్స్ అయితే సింగిల్ కలర్ ఏం ఇదన్నీ ఏదైనా త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ వస్తాయి. శ్రీ మాతాజీ మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్.
ఇది కూడా అంతే అండి, ఇది కూడా వన్ థర్టీలో ఇంకొక మోడల్.
వన్ థర్టీనా?
అవునండి, sixteen eighteen only one thirty rupees.
One thirty rupees only. So B block starting shop left సైడే మీకు షాప్ అయితే ఉంటుందండి, గమనించండి. Eighty one shop number. So ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ ఉంటుంది, మనకి ఒక్కొక్కటి రిపీట్ ఉంటుంది కాబట్టి ఎనీ త్రీ ఇస్తారు. అండ్ ఇది కూడా మనకి వచ్చరికి ఫుల్ ప్యాంట్.
Shop దగ్గర విజిట్ చేయండి మీరు, అసలు దగ్గర వాళ్ళు అయితే షాప్ దగ్గర రండి ఒకసారి. మా షాప్ మా షాప్ ఐటమ్స్ చూసుకుంటే వాళ్ళ ఐడియా వస్తుంది. ఇది హోల్సేల్ కాదు, కొంతమంది రిటైల్ వాళ్ళు కూడా మాది హోల్సేల్ అండి అలా అమ్ముతున్నారు.
ఓ
ఇది కూడా క్లాత్ హెవీ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది.
చాలా బాగుంది. కొంచెం షోరూమ్ టేస్ట్ బాగా కనబడుతుంది ఈ పీస్లో.
One sixty five.
One sixty five అన్నిటికీ బాటమ్స్ జీన్స్ ఏనా?
అవునండి, వన్ సిక్స్టీ ఫైవ్.
బాగుంది, స్టైలిష్గా ఉంది.
మామూలుగా ఫోర్ ఫిఫ్టీ అలా అమ్మచ్చు. క్వాలిటీ కూడా క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
సిక్స్టీ ఫైవ్ అండి.
One sixty five sixteen eighteen three colours.
Sixteen eighteen three colours, నూట అరవై ఐదు రూపాయలు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూసారు కదండి గర్ల్స్ కలెక్షన్ ఎంత బాగుందో, బాయ్స్ కలెక్షన్ కూడా అన్ని రకాల డిజైన్స్ ఇస్తున్నాము. యాక్చువల్లీ బాయ్స్ కూడా ఉండా ఉంటారు కదా. అండ్ చూడండి ఈ రోజు మీకు శ్రీ మాతాజీలో మీరు చూసిన అన్ని డిజైన్స్ బాయ్స్ కూడా మనమైతే ఇస్తాం. ఇది కూడా మనకి కోట్ మోడల్ ఇంకో డిజైన్ అనమాట.
క్లాత్ కూడా హెవీ వస్తుంది, కోట్ సూపర్ ఉంటుంది.
హెవీ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. గ్రే కలర్ ఉంది, ఎల్లో ఉంది అండ్ గ్రీన్ ఉంది.
One seventy five
నూట డెబ్బై ఐదు రూపాయలు.
sixteen eighteen size వస్తుంది.
Sixteen to eighteen size. Neck దగ్గర కూడా మనకి ఇలా బౌలాగా ఇచ్చేసారండి, బాగుంది.
Shirt two eighty three hundred అమ్ముతున్నారు. ట్వంటీ థర్టీ సైజ్ వస్తే twenty thirty two eighty nine two ninety three hundred మన దగ్గర వచ్చేసి one ninety five rupees,
One ninety five rupees box item. ఇక్కడ మీకు ఏంటంటే బయటకి మనకి కంపారబుల్, మీకు క్లియర్గా చెప్తున్నాం, బయట మీరు కంపేర్ చేసుకోవచ్చు.
నూట తొంభై ఐదు రూపాయల. Two twenty two thirty size అంటే two twenty size two years నుండి సిక్స్ దాకా వేసుకోవచ్చు.
box item మనకు వచ్చరికి
ఒకవేళ కొత్తగా పెడుతున్నారు కదా వాళ్ళ వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫోర్ సైజ్ తెలియదు, కానీ మేము డీటెయిల్గా చెప్తాం.
సైజెస్ తెలియవు. ఓకే ఓకే
అసలు ఇక్కడ మా దగ్గర వచ్చారనుకోండి మొత్తం ఏ సైజ్ ఎన్ని సైజ్ ఏ సైజ్ అట్లా అవుతే మేము మొత్తం డీటెయిల్గా చెప్తాం.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
టీ షర్ట్స్ నిక్కర్ వస్తుంది, నిక్కర్ కూడా ఆర్ఎఫ్డి క్లాత్ ట్వంటీ నుంచి థర్టీ,
ఓకే, సైజ్ ఏంటి? ట్వంటీ టూ మనకి థర్టీ సైజెస్లో మనకి వచ్చేసరికి
ట్వంటీ నుంచి థర్టీ అంటే ట్వంటీ సైజ్ టూ ఇయర్స్ నుంచి సిక్స్ దాకా సెట్ వస్తుంది.
భలే ఉంది.
Two to six two forty five rupees, రెండు వందల నలభై ఐదు రూపాయలు బాక్స్ ఐటమ్.
Two forty five box item.
బాక్స్లో వస్తే Showroom item, షోరూంలో ఇది మామూలుగా సిక్స్ హండ్రెడ్ అలా అమ్ముతారు, షాప్లో అయినా ఫోర్ ఫిఫ్టీ ఈజీగా అమ్మచ్చు. మన దగ్గర only two forty five rupees wholesale.
Two forty five.
Six size వస్తే సిక్స్టీ సిక్స్ తీసుకోవాలి, రెండు వందల నలభై ఐదు రూపాయలు. ఈ సేమ్ టైప్లో ఇప్పుడు ఇది హాఫ్ ఉంది కదా, ఫుల్ టీ షర్ట్ కింద ప్యాంట్ కూడా ఉంటుంది, ఒక ఫిఫ్టీ రూపీస్ తేడా ఉంటుంది. అవి కూడా ఉన్నాయి. సైజ్ ట్వంటీ నుంచి థర్టీ వస్తే thirty two thirty four size కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
లో కాస్ట్ కావాలన్నా ఉన్నాయి, ఇంకా costly four fifty six hundred దాకా హోల్సేల్ ప్రైస్. ఇంకా బ్రాండెడ్ టైప్ కూడా ఉన్నాయి మార్కెట్లో అయితే ఇంకా హెవీ రేట్, కానీ మన దగ్గర రేట్ తక్కువ.
okay.
చాలా మోడల్స్ అయితే ఇలాంటివి చాలా ఉంటాయి. టైమింగ్ లేదు కాబట్టి మీకు ఒకటి ఒకటి మోడల్ చూపిస్తున్నానండి. ట్వంటీ నుంచి థర్టీ ఫుల్ ప్యాంటు పైన టీ షర్ట్స్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. Twenty thirty size two eighty rupees, రెండు వందల ఎనభై.
Two eighty rupees మనకి ఇరవై నుంచి ముప్పై సైజెస్ అయితే వస్తాయి అనమాట. ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి.
క్లాత్ కూడా బాగుంటుంది. ఇంకా ఇందులో ఇంకా తక్కువలో కావాలంటే తక్కువలో కూడా అవైలబుల్ ఉంటుంది, కానీ క్లాత్ ఇది బాగుంటే బాక్స్ ఐటమ్ వస్తుంది, బాక్స్లో వచ్చింది item.
ఫ్యాబ్రిక్ భలే ఉంది. Box item
Three colours twenty నుంచి thirty two eighty rupees.
two eighty rupees.
బాక్స్లో త్రీ కలర్స్ వస్తాయి, six size two to six years దాకా సెట్.
ఓకే
ఒకవేళ సైజు టూ టు ట్వంటీ అర్థం కాకపోతే మేము ఇది ఎన్ని ఇయర్స్ వాళ్ళకి వస్తాయని చెప్తాం మొత్తం డీటెయిల్గా.
ఓకే డీటెయిల్స్ అయితే ఇస్తాము. సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మాతాజీ అండి, Shri Mataji readymades ఎనభై ఒకటి.
Shri Mataji readymade shop number ఎనభై ఒకటి, రెండో గేట్లో ఫస్ట్ షాపే.
ఓకే,
వాచ్మెన్ కూర్చుంటారు, పక్కనే ఉంటుంది షాపు. ట్వంటీ నుంచి థర్టీ
ట్వంటీ నుంచి థర్టీ ఇది కూడా.
అవునండి. Two zero five రెండు వందల ఐదు రూపాయలు.
Two zero five.
టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ దాకా సెట్ సరిపోయింది.
ఓకే
సిక్స్ పీస్ వస్తే సిక్స్ పీస్ తీసుకోవాలి. రెండు వందల ఐదు రూపాయలు ఓన్లీ. ఇది రీసేల్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి చేసుకోవచ్చండి.
ఓకే అండి.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, కానీ నెక్స్ట్ శనివారం ఇంకొక వీడియో చేసినప్పుడు ఇంకా ఐటమ్స్ వెరైటీ చాలా చూపిస్తామండి.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర ఇంకా పెద్ద సైజ్ కావాలని ఉన్నాయి విడిగా ప్యాంట్స్. ఇప్పుడు ఈ షర్ట్స్ ఉన్నాయి కదా, అలా విడిగా షర్ట్స్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి.
విడిగా ఏంటంటే సెట్లు వద్దు అనుకునే వాళ్ళకి ఈ షర్ట్స్ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయి?
అవి ట్వంటీ నుంచి ఫార్టీ దాకా ఉండే పిల్లలే, అంటే టూ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ వరకు మన దగ్గర ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ దాకా.
ఓకే ఓకే
రేట్ కూడా కాస్ట్ ఏమి ఉంటుంది, one zero five, one twenty, one thirty five, one sixty అట్లా ఉంటాయి.
సైజుని బట్టి.
జీన్స్ ప్యాంట్ వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ దాకా ఉన్నాయి.
త్రీ హండ్రెడ్ వరకు ఉంటాయి.
త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ క్వాలిటీని బట్టి ఉంటుంది అండి.
ఫైనల్.
ఆల్ వెరైటీలు అవైలబుల్ ఫుల్గా ఉంటుంది. ఇంకా ఇది థర్టీ పర్సెంట్ స్టాక్. ఇంకా రేపు ఎల్లుండి next week weekly weekly per week new stock.
okay.
బుధవారం గురువారం న్యూ స్టాక్ వస్తూ ఉంటాయి.
న్యూ స్టాక్ వస్తూ ఉంటుంది.
ఇప్పుడు అంటే ఇంకా ఇంకో ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, సీజన్ ఫుల్ సీజన్. ఇప్పుడు మాకు మీరు లాస్ట్ మాకు టైమింగ్ ఉంటుంది. డిసెంబర్లో అయితే మాకు అసలు భోజనం చేయడానికి టైం ఉండదు.
Okay okay.
Shri Mataji readymade Vaishnavi complex లో షాప్ నంబర్ ఎనభై ఒకటి. కింద రిటైల్ ఉంటుంది, హోల్సేల్ పైన ఫస్ట్ ఫ్లోర్ లో, ఇంకా పైన రెండు మూడు గోడామ్స్ ఉన్నాయి. చిన్నపిల్లలే జీరో సైజ్ నుంచి ఫ్యాన్సీ ఫ్రాక్స్ కానీ ఫుల్ గా వెరైటీలు available.
ఓకే అండి.
Latest model weekly weekly కొత్తగా వస్తూ ఉంటుంది. రేట్ కూడా చాలా ప్రైస్ తక్కువ ఉంటుంది. హైదరాబాద్ కి విజయవాడకి మీద కూడా మన దగ్గర రేట్ చాలా తక్కువ ఉంటాయి. మీరు ఒకసారి షాప్ దగ్గర విజిట్, అసలు దగ్గర వాళ్ళైతే షాప్ దగ్గర రండి మీరు.
ఓకే అండి. వచ్చేసేయాలి.
ఆ ఇక్కడ one fifty two hundred below వాళ్ళకైతే ఒకసారి షాప్ మీరు కొనపోయినా పర్వాలేదు, షాప్ దగ్గర ఐటమ్ చూసి వెళ్ళండి, ఐడియా వస్తుంది, రేట్ అండ్ క్వాలిటీ తెలిసిపోయింది కదా.
ఐడియా వస్తుంది.
ఎందుకని దూరం వాళ్ళకైతే ఆన్లైన్ సిస్టమ్ ఉంది, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మా దగ్గర సీజన్ కదా, మా దగ్గర అంత వర్కర్స్ లేదు. వాట్సాప్ వీడియో కాల్ ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు.
అంటే వీడియో కాల్ లేదు కానీ ఆన్లైన్ ఉంది, పంపిస్తారు ఎక్కడికైనా.
ఇప్పుడు మీరు వీడియో తీశారు కదా, ఇందులో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపిస్తే మేము బిల్ రాసి పంపిస్తాం.
ఓకే అండి.
ఇప్పుడు వాట్సాప్ వీడియో కాలింగ్ ప్రజెంట్ అయితే ఆపేసాం ఒక వన్ మంత్ డిసెంబర్ దాకా. నెక్స్ట్ కావాలంటే అన్ సీజన్ లో ఇస్తాం, ప్రాబ్లం ఏం లేదు.
Okay okay okay.
ఇప్పుడైతే మా షాప్ దగ్గర ఒకసారి దగ్గరలో వాళ్ళైతే విజిట్ చేయండి. Shop number eighty one Shri Mataji readymade.
Visit చేయండి. okay అండి. Okay అండి. Thank you so much అండి.
Okay, thank you madam.